శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 15వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉంది అని చూసినట్లయితే గనుక మీరు స్థిరమైన నిర్ణయాలను తీసుకోండి. ఏకాగ్రతతో మీకు ఉద్యోగంలో మెరుగైన ఫలితాలను సాధించే అవకాశం కనిపిస్తోంది. తోటి సిబ్బందితో సంబంధ బాంధవ్యాలు మెరుగుపరుచుకుంటారు. అపార్థాలకు మీరు రేపటి రోజున ఆస్కారం ఇవ్వకండి. మిత్రుల అండ మీకు రేపటి రోజున లభించనుంది. వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలపైన మీరు ఇతరుల మీద ఎట్టి పరిస్థితుల్లో ఆధారపడటం మీకు అయితే అంత మంచిది కాదు. వివాదాలకు మీరు దూరంగా వెళ్ళిపోండి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. దీర్ఘకాలిక ప్రయత్నాలు మీకు విజయాన్ని అందిస్తాయి. ఉద్యోగస్తులకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఉన్నతాధికారుల కటాక్షం మీకు లభించబోతూ ఉంది. పొరపాట్లకు మీరు ఏమాత్రం కూడా తావివ్వకండి. నలుగురికి సాయం చేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. తోటివారి ప్రోత్సాహం అందుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా మీరు గడపగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్య సమస్యలు తొలగిపోయే సూచన ఉండబోతోంది. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు రేపటి రోజున మిశ్రమంగానే కనిపిస్తూ ఉంది. ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. డబ్బులను మీరు విచ్చలవిడిగా ఖర్చులు చేస్తారు. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు కెరియర్లో విజయాలు అనేవి మీరు సాధించే అవకాశం కనిపిస్తోంది. గొప్ప పేరుని మీరు సంపాదించుకుంటారు. మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి కూడా సంభవిస్తాయి. ఉద్యోగులకు అంత గొప్పగా ఏమీ కనిపించటం లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సిన పని కూడా ఏమాత్రం లేదు. సహ ఉద్యోగులతో పని విషయంలో అవసరమైతేనే మీరు మాట్లాడండి. మాటలతో సమయాన్ని మీరు మాత్రం వృధా ఏమాత్రం చెయ్యొద్దు. ఇక కుంభరాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారం అనేది మరింత వృద్ధి చెందుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ వ్యాపారంలో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేసే ప్రయత్నం ఫలిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారములకు కలిసి వస్తుంది. క్రయ విక్రయాలు రేపటి రోజున ఊపందుకుంటాయి. కుటుంబంలోనూ ఐకమత్యత బాగా పెరుగుతుంది. ప్రేమానురాగాలు బలపడతాయి. శుభ కార్యక్రమాలు మీరు చేయడానికి ఆలోచన చేస్తారు. మీకు జీవిత భాగస్వామితో రేపటి రోజున చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. కుంభరాశి ప్రేమికులకు ప్రేమ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఒకరికి ఒకరు రేపటి రోజున బహుమతులను ఇచ్చిపుచ్చుకుంటారు. ఇక సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో అనుకూల మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అనుకోని పనులు కూడా రేపటి రోజున అనుకూలంగా పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకు బాగుంది. చదువులలో ముందు ఉంటారు. ఉద్యోగస్తులకు పనిభారం తగ్గుతుంది. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.